హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి భోగి రోజు అన్నమాట. ఇదైతే మేము మా షాప్ ముందు వేసిన ముగ్గు అండి. అలాగే మా పక్క షాప్ దగ్గర కూడా మేమే వేస్తామన్నమాట. నేనైతే భోగి రోజు త్రీ థర్టీకి అట్లా లేసానండి. ముందు రోజు కారపూసలు చేశాను కదా, ఆ రోజు ఓపిక లేక బోళ్ళు దోమలేదన్నమాట. బోళ్ళు దోమేసుకొని పక్కకు పెట్టుకుంటే ఆ ముగ్గులు వేసుకోవచ్చు కదండి, కలర్ నింపనికే చాలా టైం పడుతుంది కదా అని చెప్పేసి త్రీ థర్టీకే లేసాను అనమాట. అలాగే మా ఆయన ఉన్ను మా బంగారి మా ఆయన వాళ్ళ సారోళ్ళ ఇంటికాడ భోగి మంట లేనికని చెప్పేసి వెళ్ళారండి. వాళ్ళు ఫోర్కి లేస లేసారన్నమాట. లేపమంటే ఫోర్కి లేపాను. మా ఆపిగాన్నేమో నా బోల్ దోమడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఆపిగాన్ని ఫోర్ థర్టీ వరకు లేపాను అనమాట. మా ఆయన వాళ్ళు భోగి మంటలు కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి మా షాప్ దగ్గర ముగ్గు అయిపోయిందండి. లాస్ట్లో మా పక్క షాప్ దగ్గర వేసేటప్పుడు వచ్చారన్నమాట. షాప్ దగ్గర ముగ్గు వేయడం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇంటి ముందుకు వచ్చేసామండి. నేనైతే ఇదే వీడియోలో భోగి, సంక్రాంతి, కనుమ మూడు పండుగలకు సంబంధించినవి చూపించాలి అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిందండి. ఇంకా వీడియోస్ లెంత్గా చేసుకుంటూ మెల్లమెల్ల చేస్తూ ఉంటే ఇంకా టైం గడిచిపోతుంది కదా అని చెప్పేసి ఒక వీడియోలో పెట్టాలి అనేసి అనుకుంటున్నాను అనమాట. భోగి రోజు ముగ్గేయడం కంప్లీట్ అయిన తర్వాత రంగులను అద్దేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి దేవుని దగ్గర దీపం పెట్టేశానండి. ఆ రోజు భోగి రోజు అయితే బెల్లపన్నం వండాలన్నమాట. నేను ప్రతి సంవత్సరం భోగి రోజు బెల్లపన్నం వండుతానండి. బెల్లపన్నం వండి ప్రసాదం పెట్టిన తర్వాత గొబ్బెమ్మలు పెట్టానన్నమాట. భోగి రోజు ముగ్గు అయితే మేము ఈ విధంగా వేసుకున్నామండి. ఒక పక్కకు భోగి మంటలు పెట్టామా, అక్కడ నుంచి తీసుకొచ్చట. ఇక్కడ తామర పూల మీద మా పా మా ఆపిగాడు పాలు పొంగించాడటండి. అట్లా అని చెప్పేసి చెప్పింది. ఏంద్రా మంట కాడ ఉంది పాలు కాడ పొంగినాయి అంటే సమాధానం అట్లా చెప్పిందన్నమాట. పక్కకి హ్యాపీ భోగి అని రాసిందండి. ఇది భోగి రోజు వంట పని అంతా కంప్లీట్ అయిన తర్వాత మా ఇంటి దగ్గర పాప, నేను, మా ఆపిగాడు కొన్ని ఫొటోస్ దిగామండి. ఆ రోజు వంట వచ్చేసి ఆలు ఫ్రైను చారు చేశాను అనమాట. కాకపోతే వీడియో తీయలేదండి. ఇది వచ్చేసి సంక్రాంతి రోజు అండి. మా షాప్ ముందు ముగ్గు ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ఈ రోజు కంటే త్రీ థర్టీ కాకుండా ఒక ఫోర్కి అట్లా లేసామన్నమాట. ఎందుకంటే ఎక్కువ వర్క్ లేకుండా నైట్ గిన్నెలను దోమేసి పడుకున్నాము. ఆ షాప్ దగ్గర ముగ్గు వేయడం కంప్లీట్ అయిన తర్వాత వచ్చి ఇంటి దగ్గర మళ్ళీ ముగ్గు వేసుకున్నామండి. ముగ్గు అయితే ఎంత బాగుందండి. మా ఆపిగాడైతే ముగ్గు చాలా ఓపికతో వేసేదండి. అందరైతే చాలా బాగుంది చాలా బాగుంది అనేసి అన్నారన్నమాట. నేను ఫోటో అది ముగ్గు వేయడం కంప్లీట్ అయిన తర్వాత గొబ్బెమ్మ ఇట్లా పెట్టిన తర్వాత ఫోటో తీసి వాట్సాప్ స్టేటస్ పెట్టానండి. చాలామంది మస్తు వేసిరు ముగ్గు, ఎవరేసిరు అని చెప్పేసి అన్నారు. రోజ్ ఫ్లవర్ అయితే నిజం రోజ్ లాగా ఉన్నాయి, అంత మంచిగా వేసింది మీ పాప అనేసి అన్నారన్నమాట. చెప్పాను ఎవరు వేసారంటే నాకు అంత ఆర్టిస్ట్ కాదండి, మా పాపే వేసిందని చెప్పాను అన్నమాట అందరికీ. అందుకోసం అని చెప్పేసి అందరు మీ పాప చాలా బాగా వేసింది అన్నారు. మా ఆపిగాడు మాకే కాకుండా మా ఇంటి పక్క వాళ్ళకి, మా ఇంటి దగ్గర షాప్ ఆంటీ ఉంటుందన్నమాట. ఆ ఆంటీ వాళ్ళకు కూడా మూడు రోజులు సీరియల్గా ముగ్గులు వేసిందండి. ఆమెకు పాపం ఆ ముగ్గులన్నీ వేసి కా ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఏమన్నా టిఫిన్ గిన్నె వేసేసరికి నైన్ థర్టీ టెన్ అయ్యేదన్నమాట రోజు. ఆ త్రీ డేస్ అంతే ఉంది ఆమె పరిస్థితి. మా ముగ్గు ఎలా ఉందో చూసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. అందరు కలశం అయితే మస్తు వచ్చింది అనేసి అన్నారన్నమాట. రోజ్ ఫ్లవర్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. తర్వాత గొబ్బెమ్మలు చేసి గొబ్బెమ్మలు పెట్టేసిన తర్వాత ఇక వంట పని స్టార్ట్ చేశానండి. నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నా కదా అని చెప్పి తొందరగా ఫ్రెష్ అప్ అయ్యేసి పాపం ఆమె రెడీ కూడా కాలేదండి. నైట్ డ్రెస్ మీదనే ఉందన్నమాట. ఏదైనా ఫ్రాక్ వేసుకోరా అంటే నువ్వు ఒక్కదానివే వేసుకుంటున్నావు కదా, ఇక రెడీ అయితే మళ్ళీ పని చేయనీకి రాదు అని చెప్పేసి నైట్ డ్రెస్ మీదనే ఉందండి. పిండి విసికేసి కాసేపు నానబెట్టి ఆ పూరీలు వేసిందనమాట. ఆ పిండి నానే గ్యాప్లో నేను మటన్ కర్రీ చేశానండి. అలాగే ఆమె పూరీలు వేస్తూ ఉంటే కాల్చుకుంటూ ఇటు ఇంకొక పొయ్యి మీద బగారా కూడా వేసాను. ఇటు కర్రీ చూడండి, ఎమ్మి ఎమ్మి ఉంది కదా. ఏంటోనండి ఈ మధ్యలో మా ఆయన అయితే ఎప్పటికీ మటన్ ఆలుగడ్డ వేయు అనేసి అంటున్నారన్నమాట. సరే అని చెప్పేసి మళ్ళీ ఈసారి కూడా మటన్ ఆలుగడ్డ వేసానండి. అది సరిపోదన్నట్టు ఒకటే కర్రీయా ఏమన్నా స్పెషల్ ఉండద్దా అని చెప్పేసి మళ్ళీ చికెన్ తీసుకొచ్చాడండి. ఫిష్ తెద్దాం అనుకున్నాడు, కాకపోతే మళ్ళీ అవి క్లీన్ చేసి ఫ్రై చేయనీకి అవి కాసేపు అన్ని స్టఫ్లు ఇట్లా పెట్టేసి నానబెట్టాలి కదా, అంత టైం లేదని చెప్పేసి ఆకలి అవుతుంది కదా అని చికెన్ తీసుకొచ్చి కడాయి చికెన్ లాగా ఫ్రై చేశాడనమాట. చికెన్ అయితే చికెన్ ఫ్రై అయితే చాలా బాగా కుదిరిందండి. కాకపోతే జనవరి ఫస్ట్ రోజు చేసిన ఆలు మటన్ కర్రీ అయితే కొంచెం సూప్ ఎక్కువైందన్నమాట, పలసగా అయిపోయింది. అది నాకు అట్లా ఉంటే నాకు నచ్చలేదండి. ఇంకా ఈసారి కొంచెం చిక్కా చేసి పెట్టించాను అన్నమాట. మా ఆయన కడాయి చికెన్ చేసే గ్యాప్లో మిగిలిన ఏమన్నా పూరీలు ఇట్లా చేసిన తర్వాత మటన్ చేసిన తర్వాత అయినా బోళ్ళు ఉంటాయి చూసారా, అవన్నీ మా ఆపిగాడు నేను ఇద్దరం దోమేసి కడిగేసామన్నమాట.
ఓ నా
ఆనియన్.
అవునా? మెల్లమెల్లగా చిన్న చిన్నగా అడుగులు వేసుకుంటే ఆ రూమ్లోకి వెళ్తావా?
ఎందుకు చెప్పు?
ఉప్పు డబ్బా కావాలి.
అంటే చిన్న చిన్న అడగలే అల్ల మధ్యలో.
తిను. మొత్తం ఒకటేసారి తిను. మొత్తం ఒకటే. నోట్లో తింటే నీకు కళ్ళలో నుంచి నీళ్ళు వస్తున్నాయా?
పండుగ రోజైతే ఎక్కువ వర్క్ ఉంటుంది కదండి, అందుకోసం అని చెప్పేసి ఈసారి అయితే నలుగురం నాలుగు పనులు చేసుకున్నాం అన్నమాట. నేను ఇల్లు ఊడ్చేసి చాప పరిసేంతలో మా ఆపిగాడు ఆనియన్స్ నిమ్మకాయలు కట్ చేశాడండి. అలాగే మా బంగారేమో అన్నం గంజి గిన్నె తీసుకొచ్చి పెట్టాడన్నమాట. ఇక కుక్కర్ కొంచెం వెయిట్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆ కుక్కర్ గిన్నె నేను తీసుకొచ్చేసాను. మా ఆయనేమో కడాయిలో చేసిన చికెను మళ్ళీ అది ఐరన్ వాసన వస్తుందని చెప్పేసి దాన్నేమో ఆ గంజిలో ఊడ్చి పెట్టాడనమాట. మనిషికో పని చేసుకున్నామండి, చాలా సరదాగా సింపుల్గా అయిపోయిందన్నమాట సంక్రాంతి పండగ. మా ఆపిగాడైతే వాళ్ళ డాడీ చేసిన చికెన్ కర్రీతోనే ఫస్ట్ తిన్న తిన్నదండి. మేము ముగ్గురమేమో మటన్తో తిన్నామన్నమాట. ఎందుకురా మటన్ వేసుకో అంటే, లేదు నేను ఫస్ట్ చికెన్తో తిన్న తర్వాత మటన్తో తింటా, చికెన్ ఫ్రై డాడీ చేశాడు కదా బాగుంటుంది అని చెప్పేసి అంది. ఇది వచ్చేసి కనుమ రోజు వీడియో అన్నమాట. కనుమ రోజు ఇక ముగ్గులు ఎక్కువ వేయలేదండి, చిన్న చిన్నగా వేసాం. ఇక మా ఆపిగానికి ఫోర్ డేస్ రెగ్యులర్గా వేసేసరికి విసుగొచ్చేసింది అన్నమాట, అందుకోసమని వేయలేదు, చిన్న చిన్నగా వేసేసింది. ఇంటి ముందు ముగ్గు కూడా చాలా సింపుల్గా వేసింది. రథం అంటే ఆమెకు నాకు వేయరాదు, నేను వేయను అనేసి అందన్నమాట. సరే అని చెప్పేసి నాకు తోచిన విధంగా చిన్నగా అయితే రథం వేసానండి. మా దారం దారం చూసారా స్ప్రింగ్ లాగా వేసాను. ఇంతే అండి పండగ వీడియో, ఎక్కువ వీడియోస్ ఏం తీయలేదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.